ఇట్లా ఎలా లైక్ చేయండి. సరే, లైక్ అంటే డబల్ టచ్ చేయాలంట, అది కూడా చెప్తుంది. లైక్ చేయండి అని చెప్పు. ఎట్లా? ప్లీజ్ లైవ్లో పార్టిసిపేట్ చేసే మిత్రులందరూ కూడా భాను పాప లైక్ అడుగుతుంది. ఒక్కసారి అంట వాళ్ళతో ఇంటర్వ్యూ చెయ్యి, ఫోన్ ఇస్తాను ఒక్కసారి వాళ్ళతో అంట వాళ్ళతో అంట ఇంటర్వ్యూ చెయ్యి.
మాట్లాడు మాట్లాడు. హలో, నమస్తే.
నమస్తే పెట్టు, నమస్తే పెట్టు, నమస్తే, నమస్తే.
నమస్తే పెట్టు. నమస్తే. ఆ నమస్తే.
క్లాప్స్, క్లాప్స్ కొట్టు, క్లాప్స్ కొట్టు. ఓకే. నీ చౌలి అంట ఇస్తావా? నీ చౌలి అంట ఇస్తావా? వాళ్ళకంట ఇస్తావా?
బుజ్జమ్మ అంటున్నారు.
ఇవ్వదంట.
ఇటు బుజ్జమ్మ అంటున్నారు. మీరు తిన్నారా చెల్లెమ్మ అంటున్నారు. ఎస్, అందరం తినే లైవ్లోకి వచ్చామండి. Thank you, thank you very much. లైవ్లో మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఎవ్రీబడి గుడ్ ఈవినింగ్ అండి. Welcome Leela Bhanu channel. Leela Bhanu ఛానల్లో ఈరోజు మనం అసంతృప్తికి సంబంధించిన అంశాలు మరియు సంతృప్తి, ఆత్మతృప్తి అనేది ఎలా ఉంటుంది అనేది మనం ఈరోజు స్వర్గం, స్వర్గంలో పుణ్యకార్యాలు చేస్తే స్వర్గంలో ఎలా ఉంటామో అనే దాని గురించి కూడా, మనిషి యొక్క జీవితం ఎలా ఉంటుంది, మనం కొన్ని విషయాలు మనకి మన పెద్దలు చెప్పే విషయాలు చిన్నప్పుడు మనకి పెద్ద అయిన తర్వాత అర్థమవుతాయి కానీ చిన్నప్పుడు అర్థం కాదు. అలాంటి విషయాలు మనస్తత్వాలను బట్టి మనుషులు రెండు రకాలుగా ఉంటారనేది, రెండు స్వభావాలుగా ఉంటారంట. అవి ఏం చెప్పుకున్నా మనం, మనమ ఏం జరిగినా మన మంచికే అనుకునేవాళ్ళు ఒక రకమైతే, ఏం జరిగినా మన సంచిలోకే రావాలి అనుకునేవాళ్ళు ఇంకో రకము. ఇలా రకరకాలుగా రెండు స్వభావాలుగా మనుషులు ఉంటారు. అయితే ఏ బయట వా లోపల వాళ్ళ స్వ లోపల అంతరంగం వేరుగా ఉంటుంది, వారి బయట స్వభావం వేరుగా ఉంటుంది. ఆ అంతరంగాన్ని కప్పిపెట్టుకుని బయట ఒకలా ప్రవర్తించే మనుషులు ఒక రకంగా ఉంటారు. కాబట్టి రకరకాల స్వభావాలతో సమాజం ఉంటుంది. కాబట్టి అందరినీ కలుపుకుపోయే ఆ మనస్తత్వంతో మనం జీవించాలండి. Welcome, welcome Leela Bhanu channel. లైవ్లో మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. లైవ్లోకి వచ్చే మిత్రులందరూ సరదాగా పార్టిసిపేట్ చేయండి. Welcome, welcome, welcome. Hi, hi, hi.
నిజమైన ప్రొఫెషనల్స్ కంటండి మూడు లక్షణాలు ఉంటాయంట. ఎందుకంటే ఆ ప్రొఫెషనల్ అంటే తెలుసు కదా, ఆ ప్రొఫెషనలిజం ఎలా ఉంటుందంటే అది చాలా వాళ్ళ యొక్క హుందాతనాన్ని వీడు ప్రొఫెషనల్ రా అంటారు. ఎందుకంటారు? వారు ఎవరితో ఎవరితో ఎవరి సాయాన్ని కోరరు, వారి పని వారే చేసుకుంటారు. వారు ఆ పని యొక్క నైతిక నిష్టను పాటిస్తారు మరియు పని పూర్తయిందని గమనించగలుగుతారు. అన్ని సమయాల్లోనూ ఎప్పుడూ కూడా గొప్పగా బిహేవ్ చేస్తూ ఉంటారు. నిజమైన ప్రొఫెషనల్కి ఉండాల్సిన లక్షణాలు ఏంటంటే ఎవ్వరి పర్యవేక్షణ లేకపోయినా సరే పని చేయగలగటం. అంటే ఒక పని చేసేటప్పుడు వారు వారే స్వతంత్రంగా చేయగలిగే దమ్మున్న వ్యక్తులు ప్రొఫెషనల్ అంటారు. ఒక పని పూర్తయిందని కూడా గమనించగలిగే శక్తి వారికి ఉంటుందంట. అన్ని సమయాల్లోనూ వారి నైతికతని నిష్టగా పాటిస్తారంట. అలాంటి వ్యక్తులు ప్రొఫెషనల్తో సమానం అంట. అలా ప్రొఫెషనల్స్ ఎంతమంది ఉన్నారు? చాలా చాలామంది ఉంటారు. ఎందుకంటే ప్రొఫెషనలిజానికి చదువుతో పని లేదండి. ప్రొఫెషనలిజం అనేది చదువే అక్కర్లేదు ప్రొఫెషనలిజానికి. క్షుణ్ణమైన అవగాహన, నా పని నేను చేసుకోగలను, ఎదుటివారికి కూడా నేను చేయగలను, ఇది ఎక్కడ ఆపాలి, ఎక్కడ మొదలుపెట్టాలి, దానిలో నిష్ణాతత్వంతో ప్రవర్తించగలగటం, దానిలో నీతిగా నియమంగా ఉండగలగటం, అది ప్రొఫెషనలిజానికి చిహ్నం. ఈరోజు ప్రొఫెషనలిజం అంటే అది కాదు. ఇతరులను కొల్లగొట్టడం ప్రొఫెషనలిజం, ఇతరులను మోసం చేయటం ప్రొఫెషనలిజం అన్నమాట. అలా అలా కాకుండా ప్రొఫెషనల్గా బ్రతకాలి అంటే మనం ఒక దమ్ముగా, మనం స్వతంత్రంగా ఇతరులకు హాని చేయకోకుండా బ్రతకగలగటం ప్రొఫెషనలిజం.